హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం మీకోసం చేస్తున్నా Telangana స్టైల్ చేపల పులుసు ఎలా తయారు చేద్దామో చూద్దాం. మా దగ్గర గోదావరి చేపలు అన్నమాట. కావాల్సిన పదార్థాలు అన్నమాట. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ధనియాలు జీలకర్ర కలిపి వేయించుకోవాలన్నమాట. మంచిగా వేయించుకొని కొంచెం కలర్ చేంజ్ అవుతాయి కదా, అప్పుడు బంద్ చేసా. ఫస్ట్ టైం చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఒక ఉల్లిగడ్డ తీసుకొని, ఇంతకు ముందంటే పొయ్యి మీద కాల్చేటోళ్ళు అంటే ఇప్పుడు పొయ్యిలోగా గ్యాస్ మీద మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న ధనియాలు జీలకర్ర మెంతులు కలిపి మిక్సీ పట్టుకోవాలి. కాల్చిన ఉల్లిగడ్డ అనమాట. దీన్ని కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టే ఎల్లిపాయలు యాడ్ చేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవిగోండి మా చేపల ముక్కలు మంచిగా కడిగి పెట్టేసిన. ఇది చింతపండు పులుసు అనమాట. మనం ఎంత సరిపోతుందో అంత పులుసు తీసుకోవాలి చింతపండు. తర్వాత ఆ ముక్కల్లో పసుపు, కారం, ఉప్పు తగ్గినంత. ఇప్పుడు మనం ఉల్లిగడ్డ పేస్ట్ చేసాంగా, అది మొత్తం వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ముక్కలకి పట్టేలా మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసాం, మంచిగా పట్టేసినాయి. ఒక కన్ను కనపడుతుంది చేపది. మొత్తం మంచిగా మిక్స్ చేసాం. ఉప్పు కారం అన్నీ మంచిగా వాటికి పట్టేసినాయి అనమాట. ఇప్పుడైతే ముందు ఒక ప్యాన్ ఆయిల్ పోయాలి. ఫస్ట్ అయితే ఆయిల్ మంచిగా హీట్ ఎక్కినాక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. నేను ఎక్కువ కట్ చేయను, అందుకే కొన్ని కట్ చేసా, కొన్ని వేసాను. మంచిగా వేయించుకోవాలి. అవి వేగాక చేప ముక్కలు వేసాను అందులో. అవంట మనం మామూలు కూరకి తిప్పినట్లు ఎట్లా పడితే అట్లా తిప్పకూడదంట, అవి ఉత్తిగే మెత్తగా అయిపోతాయి అంట. సో ఒక్కొక్కటి వేసాను. కొంచెం ఉడికేసినాయి. ఇప్పుడు తిప్పొద్దు అంది మా మమ్మీ, కానీ నేను ఒక్కొక్కటి చిన్నగా అలా తిప్పా. ట్రై చేద్దాం అనుకున్నా, చేశాను. అగోండి ఒక్కొక్కటి చిన్నగా తిప్పాను. అప్పటికే అవి మంచిగా ఉడికేసినాయి, ఎమ్మటే మగ్గేసినాయి. చాలా తొందరగా అయిపోయింది. నాకు అసలు చేపల కూర వండడం రాదు, ఇంత సింపుల్గా ఉంటుందని నేను అనుకోలే అసలు. చాలా సింపుల్గా ఉంది, కానీ ఆ స్మెల్ ఏదోలా ఉంది. కానీ చాలామందికి ఫేవరెట్ కూర అనమాట.
తర్వాత చింతపండు పులుసు యాడ్ చేసిన ముక్కలన్నీ ఉడికాక. చూడండి ఎలా ఉడుకుతుందో మా పులుసు. మా ఇంట్లో వాళ్ళైతే ఉడుకుతూ ఉంటేనే తినాలి అనిపిస్తుంది అన్నారు. ఇప్పుడు మసాలా యాడ్ చేసాం. మనం నూరుకున్న మసాలాని వేస్తే చాలా టేస్ట్ ఉంటుందంటే వేసేసాం.
కూర ఎలా ఉంటుందో ఏంటనుకున్నా చాలా బాగా వచ్చింది.
ఫైనల్గా మా చేపల పులుసు రెడీ అయిపోయింది. మా వీడియో చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. సింపుల్గా రెడీ అయిపోయింది.